సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి ముప్పైన గొప్ప ప్రారంభం.
ప్రతి ఆర్థిక సంవత్సరం కొత్త రూల్స్ అమల్లోకి వస్తాయన్న విషయం తెలిసిందే. మార్చి ముప్పై ఒకటి వరకు ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అనేక ఆర్థిక నియమాల్లో మార్పులు రానున్నాయి. ఈ ఆర్థిక నియమాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి, లేకుంటే తీవ్రంగా నష్టపోతామని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. ఆలస్యం లేకుండా అవేంటో ఒకసారి తెలుసుకుందాం. ప్రముఖ దేశీయ bank State Bank of India credit card వినియోగదారులకు అలర్ట్ పంపించింది. ఈ క్రెడిట్ కార్డును వాడి అద్దె చెల్లింపులు చేస్తే ఎటువంటి రివార్డ్ పాయింట్లు యాడ్ కావని చెబుతోంది. ఇక ఎల్పీజీ సిలిండర్ గ్యాస్ ధరలు దేశవ్యాప్తంగా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున మారనున్నాయి. ఇప్పటి వరకు స్వల్పంగా పెరిగిన ధరల్లో మార్పులు వచ్చాయి. ఇక మీదట భారీగా మార్పులు వచ్చే అవకాశాలున్నాయి. ఫాస్టాగ్ కి సంబంధించిన నియమాలు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మారుతున్నాయి. మార్చి ముప్పై ఒకటి వరకు ధరలతో పాటు అప్డేట్ చేసుకోకపోతే మాత్రం ఇబ్బందులను ఎదుర్కోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇక పాన్ కార్డుకు సంబంధించి మీరు పాన్ కార్డును ఆధార్ కార్డుతో లింక్ చేయలేదా? అయితే ఈ రెండు రోజుల్లోనే పూర్తి చేసేయండి. లేదంటే ఈ కార్డులు పనిచేయవు, పాన్ కార్డు పనిచేయదు. ఏప్రిల్ ఒకటి తర్వాత అప్డేట్ చేయాలంటే మాత్రం వెయ్యి రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. కొత్త పన్ను చెల్లింపుల విషయాలు కూడా తెలుసుకోవాలి. పన్ను చెల్లింపుల విషయంలో మార్పులు రాబోతున్నాయి. కొత్త పన్ను విధానం డిఫాల్ట్ పన్ను విధానంగా మారుతుంది. ఈ క్రమంలో కొత్త పన్ను విధానంలో నిబంధనల ప్రకారం పన్ను చెల్లింపుదారులు ఆటోమేటిక్గా పన్ను చెల్లించాల్సి వస్తుంది. వీటి మీద అప్డేట్ అవ్వండి, లేకుంటే మీరే నష్టపోతారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.